Hi, this is Priya. Welcome to BENJJ News. జాతి ఉద్యమం కోసం ఆవిర్భవించిన ఎమ్మార్పీఎస్ నేటికి ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్నాయని పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మార్పీఎస్ అత్తోట భాస్కర్ మాదిగ అన్నారు. ఆదివారం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో భారీ అవగాహన ర్యాలీ కల్పించారు. ఏబీసీడీ వర్గీకరణ ధ్యేయంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెలకొల్పి నెంబర్కు బాసటగా నిలిచిన ఉద్యమం ఎమ్మార్పీఎస్ లక్ష్మమ్మ అని అన్నారు. ఈ కార్యక్రమంలో అమరావతి మండల అధ్యక్షులు పేరుపోగు వెంకటస్వామి మాదిగ, ఎమ్మార్పీఎస్ కార్సల కోటేశ్వరరావు మాదిగ, ఎంఈఎఫ్ మండల అధ్యక్షులు నంబూరు బుజ్జిబాబు మాదిగ, ట్రెజరీ అమరావతి మండల ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏయ్, దూరంగా ఉన్నాను చూడండి. పైగా వచ్చాడు అమ్మాయి.
తొంభై నాలుగు నుండి తొంభై రెండు నుండి వారి ఉద్యమాన్ని చేపట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభువా తమ జాతి వెనకబడిపోతుందని అన్ని రంగాల్లో న్యాయబద్ధంగా యథార్థంగా ప్రభువా రావాల్సిన రాయితీలు ఫలాలు ఈ ప్రభుత్వంలో నాయన దేశంలో రాష్ట్రంలో అనుభవించడానికి ఒక్కడై ఉండి ఎన్ని సంవత్సరాల కాలంలో చేసిన ఉద్యమాన్ని బట్టి నీకు వందనాలు. ఎంతో మందిని కదిలించాడు ప్రభువా, ఎంతో మందిని ప్రేరేపించాడు. కేవలం తను పుట్టిన కులాన్ని బట్టి కాదు కానీ ఎన్నో కులాలు మతాలు ఈ రోజు రాష్ట్రాల్లో కూడా ఉద్యమాలు వచ్చినాయంటే ఆయన చేసినటువంటి ఉద్యమ స్ఫూర్తిని ఆయన వారికి శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, భార్య బిడ్డలను దీవించండి. ప్రతి సంవత్సర కాలం కూడా భార్య పిల్లలను విడిచిపెట్టిన ఆయన మరి పోయిన సంవత్సరాల్లో గవర్నమెంట్లోనైనా ఏ ప్రభుత్వంలోనైనా తనకంటూ ఒక స్థానాన్ని ఇవ్వాలని కోరుకుంటే స్వార్థాన్ని విడిచిపెట్టి ప్రభువా తాను కోరుకోకుండా తన జాతి వర్ధిల్లాలని ఆయన చేపట్టినటువంటి దీక్షను బట్టి నూతనంగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని బట్టి ఈ ముఖ్యమంత్రి నాయన కేబినెట్ వర్గం అలాగే దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు నాయన మోడీ గారి ప్రమాణాన్ని బట్టి వాగ్దానం చేసిన దాన్ని బట్టి తప్పకుండా నాయన వర్గీకరణ కార్యక్రమం జరగటానికి చేపట్టడానికి నాయన మంచి దినాలుగా మీరు ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రాలు. వారు బ్రతికి ఉన్నప్పుడే దీర్ఘాయుష్మంతులుగా చేయండి, వారి చిరకాల కోరికను నెల నెరవేర్చండి. వారు సంతోషించి ప్రభువా ఒక మహాత్ముడి వలె మహనీయుని వలె ఎంతో మందికి స్ఫూర్తిగా ఉండటానికి సహాయం చేయండి. వీధి వీధి వాడవాడ గ్రామ గ్రామాన్ని చేపడుతున్న వీటన్నిటిని బట్టి నీకు ఇక్కడ ఈ గ్రామంలో నాయన ధరణికోట్ల సంఘంలో ఏదో చేయటానికి అవకాశం ఇచ్చిన స్తోత్రాలు. అందరికి ఐక్యతనివ్వండి నాయన. ఇరుగు పొరుగు వారందరూ ప్రభా, కుల మతాలు అందరూ సహోదర ప్రేమ కలిగి వారు ఎప్పుడు ఎవరిని తృణీకరించలేదు, అందరినీ సహోదరులుగా భావించారు. గుండె జబ్బుతో పిల్లలుంటే ప్రభా నాయన ట్యాంకు బండ మీద ఒక ఉద్యమాన్ని చేపట్టి ఇలాంటి ఆరోగ్యశ్రీ పథకాలు రావటానికి మూలకారకుడు ఆయన ఉన్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఎన్నో జరిగినప్పుడు వెంటనే స్పందించి అది ఆ కులము ఈ కులము ఈ మతం అని అనుకోకుండా ముందుకొచ్చేటటువంటి మంచి మనసు కలిగిన బిడ్డను దీవించండి. ఇంకా తెలివైన జ్ఞానాన్ని ఇవ్వండి. మద్దతున్న నాయన ఎంతో మంది ఫాలోయర్స్ వారిని వెంబడించడానికి సహాయం చేయమని ఈ యొక్క సమయంలో నాయన చేపట్టిన బిడ్డలందరినీ నిండు వరకు దీవించి ఆశీర్వదించి ఈ రాబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాలకు, పార్లమెంట్ సమావేశం ఒక తీర్మానం కలిగి వారి ఉద్యమం నెరవేర్చబడి వర్గీకరణ జరిగి రాష్ట్రంలో దేశంలో అందరూ మేలులు పొందడానికి సహాయం చేయండి. నిండు నూరేళ్ళ ఆయుష్ ఆయనకి మన యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి Happy birthday to you, Krishna Madiga. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Krishna Madiga. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear Krishnanna. Happy long life. May God bless to dear. May God bless to dear. May God bless to dear Krishna Madiga garu. May God bless.
కవాతు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం క్రోసూరు రోడ్డు మూల మీదకి రావ వచ్చి ఉన్నాము. ఇంకొద్దిగా కొన్ని అరగంటలో మనం ఎంఆర్ఓ ఆఫీస్కు చేరుకొని రెఫరెండం ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ ముప్పై సంవత్సరాల్లో సాధించినటువంటి ఏవైతే ఉన్నాయో మన మందకృష్ణ మాదిగ గారి తరఫున ఆయన సాధించిన ఉద్యమ ఫలితాలనే మనం పొందుకొని అదేవిధంగా ముందుకు వెళ్ళే విధంగా మనం ఉన్నాము. అందులో భాగంగా కొన్ని విషయాలు మన ఎస్సీసీఎల్ అధ్యక్షులైనటువంటి మాట్లాడతారు. మనకి కొన్ని విషయాలు ఒకసారి వినాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాదిగ బిడ్డలకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జూలై ఏడు మందా కృష్ణమాదిగ గారి యొక్క పుట్టినరోజు. జూలై ఏడు ఎంఆర్పిఎస్ ఏర్పాటు చేసినటువంటి రోజు. ఇప్పటికీ.
అందరూ ఒక సైడ్ కి ఒక గ్యాప్ ఇస్తే ఫోటో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంచెం అందరూ ఫ్లెక్సీ ప్లస్ కేక్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ సైడ్ ఇవ్వాలి. అందరు నుంచోండి ఇక్కడ. నుంచోండి.